Hi, నేను మీ Pawan. Thank you very much. ప్రతి ఒక్కళ్ళు మెసేజ్ పెడుతున్నారు నేను మాట్లాడిన దానికి మీ దగ్గర నుండి మంచి రెస్పాన్స్ కూడా వస్తుంది. సో ఈరోజు మాత్రం ఈ ఎపిసోడ్ని పూర్తిగా చూడండి. చాలా విషయాలు ఉన్నాయి, కొన్ని లీక్స్ ఉన్నాయి, అలాగే కెప్టెన్ ఎవరు అవబోతున్నారనే ఒక కన్ఫర్మేషన్ కూడా ఇస్తాను మీకు. అందులోనూ మేము పైన పెట్టాను కదా, kalyan ఫ్యాన్స్ హర్ట్ అవ్వద్దు దయచేసి, PR టీమ్ లేకుంటే వీళ్ళు జీరోనా, kalyan అంటే వీళ్ళ ఆటకి విలువ లేదా, kalyan కత్తిలా ఉండేవాడు సుత్తిలా ఎందుకు అయిపోయాడు, పరువు పోతుంది పవన్ ఫ్యాన్స్కి, ఇవన్నీ పెట్టాను కదా. దానికి ప్రతి ఒక్క దానికి నేను బైఫర్కేషన్ ఇస్తాను, అలాగే దాని అనాలిసిస్ చెప్తాను, జడ్జ్మెంట్ కూడా మ్యాక్సిమం చెప్తాను. మీరు కూడా కామెంట్ చేయండి, అసలు kalyan ఫ్యాన్స్కి నచ్చిందా kalyan చేయటం, పోనీ మీరు చెప్పండి. అట్లా ఈ సీజన్లో ఎవ్వరూ ఏమి ఇలా అయితే చెప్పుండరు, కుండ బద్దలు కొట్టేద్దాం ఇవాళ, నో డౌట్. ఎందుకనంటే ఇంక అయిపోవచ్చింది, ఇంకో 4 వారాల్లో ఉంది గేము. kalyan ఇలాగే ఉంటే టాప్లో ఉండే kalyan మాకు కూడా బాధే. kalyan అంత బాగా ఆడుతున్నాడు, చాలా ఫ్యూరియస్గా ఉండే kalyan సడన్గా అతని గేము అతని ఇది డ్రాప్ అయిపోయేసరికి ఎలా ఆడుతున్నాడు ఏంటి అనేది తనకే కాదు తన ఫ్యాన్స్కి కూడా అయోమయం స్థితిలో ఉన్నారనమాట. ఫస్ట్ నిన్న తనూజ నోరు జారింది అండ్ రీతు చాలా భయపడుతుంది. ఇది కూడా ఏంటి, ఫస్ట్ మనం kalyan తోటి మొదలుపెట్టాం కాబట్టి kalyan అంతా టాస్క్లో ఫ్యూరియస్గా ఆడాడు, అన్నం మీద అలిగాడు, గడ్డిలో కూర్చున్నాడు, అంతమంది ఇది చేసినా చేయలేదు, మంచి ఓటింగ్ పెరిగింది, మెసేజెస్ కామెంట్స్ పెరిగాయి, అబ్బా kalyan is back అన్నారు, చాలామంది వీడియోలు చేశారు. మళ్ళీ వెళ్ళి నైట్ వెళ్ళి అక్కడికి వెళ్ళి పులిహోర కలుపుతున్నాడు తనూజాతో. అది అవసరమా నిజంగా చెప్పండి? వెళ్ళి ఇప్పుడు తనూజ వెళ్ళిపోలేను పెద్దగా నాకేం పెద్ద ఇంట్రెస్ట్ లేదు అన్న టైంలో మళ్ళీ వెళ్ళి ఏదో జో కొట్టడం, లేకపోతే ఇంకోటి చేయటం, అమ్మాయి ఏమైనా హర్ట్ అయిందేమో కొంచెం హ్యూమర్ చేద్దామని ప్రయత్నించడం, ఇవన్నీ అవసరమా? అక్కర్లా. నిన్న దివ్య విషయంలో భరణి గారు ఏం చేశారు, సేమ్ అలాగే చేశాడు ఈయన కూడా. kalyan కూడా వెళ్ళి అరే హాట్గా ఉండాలి, చాలా ఫ్యూరియస్గా ఉండాలి, మీరిద్దరూ టగ్గఫార్గా ఉండాలి తనూజ అండ్ kalyan అనే టైంలో నువ్వు వెళ్ళి తనూజాకి సాష్టాంగ ప్రమాణాలు కలగా చేస్తుంటే ఇంకేమవుద్ది, అయిపోద్ది. అక్కడ కంప్లీట్గా డ్రాప్ అయిపోయింది. నేనేం చేశాను, అలా కాదు కదా, నేను చేసింది తప్పంటావా, నేను కరెక్ట్గా ఇది చేసా, 6 బాక్సులు పెట్టా, సుమన్ అన్న కరెక్టా, లేకపోతే ఆల్రెడీ ఇచ్చేసావు కదా జడ్జిమెంటు అయిపోయింది, అక్కడో తప్పు చేశాడు. రెండోది దివ్యాన్ని పంపించి టాస్కులే kalyan ఆడలేడా, kalyan ఆడుంటే బాగుండేది కదా, గెలుపో ఓటమో ఏదోటి ఉండేది, kalyan భయపడ్డాడు అని అనిపించింది, అక్కడ కూడా దిగజారిపోయాడు. ఈ టాపిక్ తర్వాత kalyan తర్వాత తనూజది కూడా ఉంది, నేను చెప్తాను అదేంటో. తనూజ demon pawan విషయంలో అక్కడ ఫిజికల్ అవుతున్నావు, పర్సనల్ అవుతున్నావు అని చెప్పేసి నువ్వు నా మీద ఫీమేల్ ఉమెన్ అటాకింగ్ చేస్తున్నావు అదేంటి అని అంటాం ఒకటి తప్పు అనిపించింది. రెండోది అది టాస్క్లో వెనకాల నుండి దివ్య రీతు చెప్తున్నారు, తనూజ టాస్క్ అది నిన్నెత్తి కూర్చోబెట్టమని మేమే చెప్పాం. కమాండోస్ ఎలా ఉంటారు జనరల్గా, ఇలా తీసుకెళ్ళి కూర్చోబెడతారు. అక్కడ మేల్ ఏంటి ఫీమేల్ ఏంటి, టాస్కుల్లోకి వచ్చేటప్పటికి మేల్ ఫీమేల్ ఇదేంటి? ఒకవేళ తీసుకెళ్ళి దాని మీద ఆ ప్లాట్ఫామ్ మీద కూర్చోబెట్టాలి అని అన్నప్పుడు నీకు ఏదైనా లేడీస్ ఇష్యూ ఉందేమో, ఒకవేళ ఆ ప్రాబ్లం ఏదన్నా ఉందేమో ఉంటే నువ్వు చెప్పాల్సింది క్లారిటీగా. అక్కడన్నా రీతుకో లేకపోతే సంజనాకో లేకపోతే ఇంకెవరికో చెప్తే నీకు ఆ టాస్క్, ఇప్పుడు అందరూ టాస్క్ ఆడుతున్నారు, అది టాస్క్లో భాగమే, నిన్ను తీసుకెళ్ళి పెట్టమన్నారు, నీ ప్లాట్ఫామ్ మీద పెడుతున్నారు. ఆల్ అంటే అక్కడ కొంచెం కామెడీగా రన్ అవుతూ రన్ అవుతూ ఉన్నట్టుండి సీరియస్ అయిపోయి డెమాన్ పవన్ని ఇష్టం వచ్చినట్టు తిట్టేసింది. ఇష్టం వచ్చినట్టు నేను ఎందుకు అన్నానంటే నువ్వు టాస్క్లా తీసుకో, నువ్వు రాంగ్గా తీసుకుంటున్నావు అని ఉల్టా అంటుంది తనూజ. టాస్క్ లాగా తీసుకోవాల్సింది తనూజ, demon pawan కాదు. ఇక్కడ మళ్ళీ చెప్తున్నా, ఎవరికెవరు సపోర్టు కాదు, మేము పిఆర్లు అంతకన్నా కాదు. అసలు పిఆర్ టీము మలయాళం బిగ్ బాస్లో ఏం చేసింది, అక్కడ ఏం రచ్చ జరుగుతుంది ఇది కూడా చెప్తా. పిఆర్ టీం అయితే ఎవరైతే ఉన్నారో పిఆర్లు ఎంత ఘోరంగా చేస్తున్నారంటే బాగా ఆడేవాళ్ళకి విలువ లేదు, అదే తమ్మునేళ్ళు పెట్టా, బాగా ఆడేవాళ్ళకి విలువ లేకుండా పోయింది. పిఆర్ టీం ఉన్న వాళ్ళకి బాగా ఓట్స్ పడుతున్నాయి, వాళ్ళు తప్పు చేసినా రైట్ చేసినా తప్పుని తప్పని చెప్పాలి. కానీ అక్కడ తొక్క ఏముంటుంది, తప్పుని తప్పనే చెప్పుకుందాం మనమైతే, మన ఆడియన్స్ అయితే, మనకున్న కొద్దిమంది వ్యూవర్స్ అయినా సరే, కొన్ని కామెంట్స్ అయినా సరే ఇలాగే చేస్తాం మనం. ఎందుకు అనంటే భజన వద్దు, అవసరమే లేదు మనకెందుకు. అక్కడ తప్పు కనపడుతుంటే క్లియర్గా డెమోనే కరెక్ట్ ఈ విషయంలో. ఎందుకనంటే నేను ఎప్పుడు డెమోన్ గురించి మాట్లాడలా. రీతు విషయంలో అసలు ఏంటి ఇంత వరస్ట్గా ఆడతాడు, అంత బాగా గెలవగలిగి ఉండి ఇంత వరస్ట్గా ఆడతాడు. రీతు విషయంలో వెళ్ళి కలిపి అన్నం పెట్టడం, ఇది చేయటం, ఇలాంటివన్నీ చాలా ఫ్లాస్ ఉన్నాయి డెమాన్ పవన్కి. బట్ ఇక్కడ ఏంటంటే ఇది చేసింది మాత్రం కరెక్ట్ కాదనిపించింది. అసలు ఒక ఎపిసోడ్ సరిపోద్దా ఇది? ఇన్ని రాసుకున్న పాయింట్స్ మీకోసం చిట్ట చిత్రగుప్తుడి చిట్టాలాగా ఉంది ఇది చూస్తుంటే. ఫస్ట్ ఇది అయిపోయింది, kalyan తనుజని జోకొడుతున్నాడు అయిపోయింది, తనుజ నోరు జారింది, రీతు భయం అని రాశా. రీతు భయం ఎక్కడ పడుతుందంటే ఇక్కడ చూడండి, అయిపోయిందంతా చేసిందంతా చేసి పత్తిలాగా పక్కన కూర్చుంది. ఏంటి ఇప్పుడు నన్ను ఏమన్నా నాకు సార్ తిడతారా? ఫ్రైడే వస్తున్నప్పుడు ఖచ్చితంగా అమ్మాయి కళ్ళల్లో భయం కనపడుతుంది. ఎందుకంటే డెమాన్ పవన్కి టాస్క్లో కంప్లీట్గా ఫేవర్ చేసింది, ఆ విషయం ఖచ్చితంగా అడుగుతారు. నువ్వు సంచాలకుగా ఫెయిల్ అయ్యావు, నో డౌట్ దానిలో. అక్కడ kalyan వచ్చాడు, kalyan సంచాలకుగా కరెక్ట్గా ఆడాడు. అయినా సరే kalyan కొన్ని టాస్క్లు ఆడటానికి భయపడుతున్నారు. రీతు kalyan ఇద్దరు కలిసి దివ్యాని దోశారు. దివ్య వెళ్ళటం వెళ్ళటమే నిఖిల్ని ఎంచుకుంది. ఆ అమ్మాయి కూడా చాలా డేరింగ్గా నాకు ఓడిపోయే వాళ్ళకి కాదు గెలుపు గుర్రాలతోటే నేను ఆడతానన్నట్టుగా దివ్య ఆడటం అనేది చాలా సూపర్గా అనిపించింది. గెలిచిందో ఓడిపోయిందో నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, టాస్కుల్లో గెలిచిన వాళ్ళు కెప్టెన్ కాదు. అక్కడ ఎవరైతే డెస్పరేట్గా ఉంటారో, ఎంతూజియాస్టిక్గా ఉంటారో, నలుగురితోటి కరెక్ట్గా ఉంటారో, అవసరమైనప్పుడు ఫైట్ చేస్తారో, అవసరమైనప్పుడు టాస్క్లు ఆడతారో, అవసరమైనప్పుడు సాక్రిఫైస్ కూడా చేస్తారో వాళ్ళు మాత్రమే విన్ అవుతారు తప్ప ఓన్లీ టాస్కుల ద్వారా విన్ అవ్వరు. కళ్యాణ్కి ఏమొచ్చింది సడన్గా? ఇక్కడ కూడా kalyan డ్రాప్ అయ్యాడు, అక్కడ టాస్క్లు కానీ అవి కానీ ఆడకుండా. ఇది సరే, ఇక వదిలేద్దాం. కామెడీ కంటెంట్ అనుకున్నారు, కామెడీ కంటెంట్ తొక్క కూడా రాలా నిన్న. ఒకటి రెండు చోట్ల సుమన్ అండ్ ఇమాన్యుయల్ చేసే కామెడీ కొంత వర్కౌట్ అయింది, కానీ ఏంటో ఇమాన్యుయల్ని పడుకోబెట్టి దాని మీద ఇద్దరిని కూర్చోబెట్టి చాలా వరస్ట్ అనిపించింది నాకు. ఇద్దరు కూర్చోవడం ఏంటి, మనిషిని పడుకోబెట్టి, అది ఏదైనా కామెడీ? అది రీతు చేస్తుంది ఇలాంటి కొన్ని కొన్ని పిచ్చి స్కిట్స్ అన్నీ. మాకు కలిపి పెట్టుము, లేకపోతే పుచ్చకాయ నోట్లో పెట్టుము, అది ఇదని. అది అసలు వరస్ట్గా ఉంది నాకైతే. మరి మీకు ఎలా అనిపించిందో కానీ అసలు కాస్తన్నా లాస్ట్ టైం చూసిన బిగ్ బాస్ ఇంతవరకు సీజన్స్లో ఇంత వరస్ట్గా అసలు కంటెస్టెంట్లు కరెక్ట్గా లేరు అక్కడ. ఇక టాస్కులు భయపడ్డాడు ఎందుకు అనేది నాకైతే అర్థం కాల. kalyan అదొకటి చెప్పండి. ఇక్కడ kalyan ఎందుకు దిగజారుతున్నాడు అంటే అతను ఫ్యూరియస్గా చాలా ఫైటింగ్ మోడ్లో ఉంటేనే, తనూజాతోటి అపోజిట్గా ఉంటేనే, అక్కడ ఉన్న టాప్ 5 వాళ్ళకి ఈక్వల్గా తను ఫైట్ ఇస్తేనే తను 1-2 కాంపిటీషన్లో ఉంటాడు. kalyan ఫ్యాన్స్కి కూడా నచ్చుతుంది. కానీ డల్లుగుండి ఏంట్రా ఏంటమ్మా అది కాదమ్మా అనుకుంటూ వెళ్ళి రాత్రిపూట కూర్చుని జో కొట్టి జోలబాడినట్టుగా అలా చూస్తూ కూర్చుని ఇదంతా చేస్తుంటే అసలు ఇలా కాదు కదా, కంప్లీట్గా ఫ్లైట్ డౌన్ అవుతుంది మా జాగ్రత్త. ఇంకోటి ఇక్కడ దివ్య రీతునే చెప్పారు తనుజ విషయంలో. దివ్య అండ్ రీతు క్వీన్స్ కాబట్టి తను వెళ్ళి demon pawan మీరు వెళ్ళి ప్లాట్ఫామ్ మీద కూర్చోబెట్టండి తనుజ అని అన్నారు. పవన్ అంతర పవన్ వెళ్ళి తన మీద ఫిజికల్ కూడా అవ్వాల, జస్ట్ ఇలా అన్నాడు అంతే. వెనకాల నుండి అంటుంటే నిన్ను చూసి నేను ఇలాగ ఆపకపోతే నిన్ను నువ్వు నా మీద ఫిజికల్ అయ్యేవాడివి అని చెప్పి చెప్తుంది. ఇది ఎంత చండాలం అసలు, కరెక్ట్ కాదు కదా. ఏం చేయకుండానే ఎలిగేషన్స్ చేయటం, పైగా 2 వారాల కిందటే మోకాళ్ళ మీద కూర్చున్నాడు, అలా ఇలా అవుతుంది రీతుతో. రీతు విషయంలో చేసింది తప్పే, అలా కంప్లీట్గా ఫిజికల్ అవ్వకూడదు, ఇలా నెట్టకూడదు. ఇక్కడ ఏం చేయలేదు తను, demon pawan తప్పేమీ లేదు ఇక్కడ. మీ కామెంట్స్ కూడా మీరు పెట్టండి. మేబీ నెగిటివ్ అవుతాడు అని చెప్పి ఇంకా పాపం చాలా కామ్గా అయిపోయి నేను వాళ్ళు చెప్పింది చేశాను, నేను వాళ్ళు చెప్పింది చేశాను తనుజ, నాకేం లేదు అని చెప్పి పాపం తను ఒక స్లాంగ్ ఉంటుంది కదా దానిలో మాట్లాడుతూ పాపం చాలా ట్రై చేశాడు. ఇక్కడ నువ్వు ఊరికే ఉంటే చేసేవాడివేమో అని అంటాం మాత్రం అబ్సల్యూట్లీ రాంగ్. ఇక మనం లీక్స్ విషయానికి వచ్చేద్దాం. ఇక్కడ దాకా చూశారు కాబట్టి ఆడియన్స్ దానిలో ఆ 5-6 నిమిషాల డ్యూరేషన్ ఉంటుంది. దయచేసి పూర్తిగా వీడియో చూడండి. మ్యాక్సిమంలో మ్యాక్సిమం the best అన్నీ ఇవ్వడానికి చూస్తాను నేను. ఇవాళ మనకి అంటే ఇవాళ జరిగిన గేమ్ ప్రకారం మనకి కింగ్స్ నిఖిల్ అయ్యాడు, నిఖిల్ kalyan ఉన్నారు కదా. దివ్య రిస్క్ తీసేసుకుని వెళ్ళిపోయింది. మిగిలింది ఎవరు? Kalyan, నిఖిల్ అండ్ రీతు. నిఖిల్ ఆల్రెడీ ఆడాడు కాబట్టి ఇప్పుడు kalyan రిస్క్ తీసుకునే ఛాన్స్ వచ్చింది. రిస్క్ తోటి ఒక టాస్క్ ఖచ్చితంగా ఆడాలి, do or die అనమాట గేమ్ పెడితే. అప్పుడు వాళ్ళల్లో నుండి ఒకళ్ళు అంటే తనూజ సెకండ్ టైము వచ్చింది అని మనకు ఒక టాక్ ఉంది. తనూజ అండ్ kalyan ఇద్దరు కలిసి ఆడారు. తనూజ విన్ అయిందంట, క్వీన్ అయిందంట. అయితే వెంటనే మరి kalyan స్వాప్ అవుతాడు కాబట్టి kalyan కమాండర్ అయిపోయాడు. తనూజ ఇక్కడ క్వీన్ అయింది. ఎవరెవరు క్వీన్స్? రీతు, తనూజ అండ్ నిఖిల్. ఇప్పుడు మజా ఏంటంటే ఇప్పుడు వీళ్ళ మధ్యలో ఒక టాస్క్ పెట్టి ఒకళ్ళని కంపల్సరీగా కెప్టెన్సీ కంటెండర్ని చెయ్యాలి. నాకు తెలిసి వెక్కి వెక్కి ఏడుస్తుంది కాబట్టి తనూజ, నేను 5 సార్లు 6 సార్లు అవుదాం అనుకున్నా, నేను ఇంత బెస్ట్ ఇచ్చాను అవుట్పుట్, నా ఇంతవరకు కెప్టెన్సీ అనేది లేదు అని చెప్పి ఓరు ఓరు శోకాలు కూడా పెట్టింది కాబట్టి చాలా తక్కువ అంటే తనూజ గెలవగలిగే టాస్క్ ఇస్తాడు అని చెప్పి గట్టి అనుమానం, కన్ఫర్మేషన్ కాదు, గట్టి అనుమానంతో ఉల్టా పల్టా అయిపోతుంది, నో డౌట్ దాని లోపల. తనూజ మేబీ ఈ వీక్ కెప్టెన్గా అయ్యే ఛాన్సెస్ 90% ఉన్నాయి. మళ్ళీ చెప్తున్నా 90%. ఎందుకంటే అక్కడ రీతు, నిఖిల్ అండ్ తనూజ వీళ్ళ మధ్యలో బ్రెయిన్కి సంబంధించిన గేమ్ ఇస్తారు. ఎందుకంటే స్మెల్ గేము ఇలా పట్టుకుంటే ఆ డార్క్ రూమ్ లోపల తను బాగా ఆడింది, గెలిచింది కదా, అలాంటి టాస్క్ ఇస్తే మాత్రం తను ఖచ్చితంగా ఈసారి కెప్టెన్ అవడం ఖాయం. ఇది తనూజ ఫ్యాన్స్కి ఒక గుడ్ న్యూస్ లాంటిదే. బ్యాడ్ న్యూస్ ఏంటంటే తనూజ నోరు బాగా పెద్దదైపోతుంది, ఇష్టం వచ్చినట్టు మాడుతుంది అనేది ఒక వరస్ట్ పాయింట్, అలా ఉండకూడదు. ఇంకా మెయిన్ ఒక విషయం చెప్దాం అనుకున్నా, అదేంటంటే మలయాళం BB7లో అనుమల్ అనే ఆవిడ విన్ అయింది. సో దీని వెనకాల PR టీమ్కి 15-16 లక్షలు ఇచ్చింది, అలా ఉంటే ఎవరైనా చేస్తామని చెప్పి కంటెస్టెంట్స్ ఎలిగేషన్ అది నడుస్తుంది. అందుకని PR టీం బలంగా ఉంటే విన్ అయిపోతారా, PR టీం ఏమేం చేస్తారని రకరకాలుగా చాలామంది చాలా జాకీలు పెట్టి లేపుతున్నారు. ఇప్పుడు లైక్ సపోజ్ ఒక ముగ్గురు నలుగురు టాప్లో ఉన్న కంటెస్టెంట్స్ అనుకోండి, అది మలయాళమైనా హిందీ అయినా తెలుగు అయినా ఎవరైనా సరే, వాళ్ళని ఇంకా బూస్టప్ చేసి ఇప్పుడు సపోజ్ చూడండి, మనకి ఇప్పుడు ఏదన్నా దాని కింద కూడా, లేదా మా టీవీ దాని కింద చూడండి, మా టీవీ ప్రోమో రిలీజ్ కాగానే అసలు మా టీవీ ప్రోమో గురించి మాట్లాడకుండా Kalyan winner, I love Kalyan, లేకపోతే Tanuja winner, winner material అని చెప్పి వరుస పెట్టి మెసేజెస్ ఉంటుంటాయి. అది PR టీమ్ చేసేదనమాట. దానివల్ల బాగా బ్రెయిన్ ఉండి కరెక్ట్గా పిక్చరు చూసి ఎపిసోడ్ చూసి ఉన్న ఆడియన్స్కి ఎవరు కరెక్ట్ ఎవరు రాంగ్ అనేది తెలిసిపోతుంటుంది. ఇప్పుడు కొన్ని రివ్యూస్ మనం చూస్తుంటాం, దాన్ని మనం డిసెక్షన్ చేస్తుంటాం, దాన్ని బట్టి కంప్లీట్గా ఒక పోస్ట్ మార్టం చేసి ఇలా అన్నది ఎవరు కరెక్ట్ ఎవరు రాంగ్ ఇవన్నీ చేస్తుంటాం కాబట్టి క్లియర్ కట్గా న్యూట్రల్ ఆడియన్స్కి మాత్రమే నచ్చుతాయి మన రివ్యూస్. ఒక్కళ్ళ ఫ్యాన్ బేస్ పెట్టుకొని అబ్బా సూపరు, ఎంఐ సరిగ్గా ఆడింది, ఇతను బాగా ఆడలేడు, అక్కడ ఏం తప్పు ఉందంటే ప్రతిరోజు ఒకళ్ళే తప్పులు చేయరు, ప్రతిరోజు ఒకళ్ళే కరెక్ట్గా ఉండరు. అదే నేను ఫస్ట్ నుండి మొత్తుకునేది కూడా, మనుషులు కాబట్టి ప్రతిరోజు ఎవరో ఒకళ్ళు తప్పులు చేస్తుంటారు. ఆ తప్పులను కూడా చిరుతా సినిమాలు అబ్బా పాప ఏం నిలబడింది సార్ అని చెప్పి ధర్మవరం సుబ్రహ్మణ్యం లేపుతూ ఉంటాడు. ఏం చూసింది సార్ పాప, ఏం కోప్పడింది సార్, అబ్బా అయ్యో వామ్మో అని. ఇలా ఉంటే కష్టం బాబాయ్, అలాంటిది ఇదైతే మనది కాదు. సో ఇక వీళ్ళు PR టీం వల్లే గెలిచారా అనేది అందుకే పెట్టాను నేను. సో ఇక నెక్స్ట్ ఒక ఇంపార్టెంట్ ఇదేంటంటే సుమను ఇమాన్యువల్ పర్వాలేదు కానీ మిగతా వాళ్ళందరూ ఇప్పుడు పెట్టిన టాస్క్లో ఏదైతే ఉందో కంప్లీట్గా తిండికే వచ్చారు స్వామి వీళ్ళు లోపలికి అన్నట్టు. అంత క్రేవింగ్స్ రోజు తింటూనే ఉన్నారు, ప్రోటీన్ ప్రోటీన్ అనుకుంటా ప్రోటీన్ ఫుడ్ తింటూనే ఉన్నారు, అన్నీ చేస్తూనే ఉన్నారు, మళ్ళా దాని గురించే ఆడుతున్నట్టు ఆడుతున్నారు. ఇలా తిండి మీదే కాన్సన్ట్రేట్ చేసి రాజు రాణులు ఇద్దరు కూడా, అంటే ఇంకా దివ్య కొద్దిగా బెటరే ఉంది, ఏదో కొంచెం హెడ్ మసాజ్ చేయండి అని, లేకపోతే ఇంకోటని డ్యాన్సులు చేయండి అని ఇలా కొంచెం ఎంటర్టైన్మెంట్ మోడ్లోకి తీసుకురావడానికి ట్రై చేసింది. కానీ అక్కడ రీతుని చూడండి, రీతు అయితే పుచ్చకాయ ముక్కలు పెట్టు, లేకపోతే అది తీసుకుని రా బోలు, అసలు అదే ఎంటర్టైన్మెంట్. అసలే బయట బ్యాడ్గా ఉంది తన పరిస్థితి, లోపల ఇంటర్నల్గా కూడా అసలు అమ్మాయి టాప్ 5లో ఉండే ఛాన్సెస్ లేవు, డేంజర్ జోన్లోనే ఉంటుంది. కనీసం ఎంటర్టైన్మెంట్ చేయనప్పుడు కూడా తిండి ఇది తగ్గించుకోకుండా నువ్వు తిండి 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 అది తీసుకురా ఇది తీసుకురా, అది టాస్క్ ఆడడం, అది టాస్క్ ఆడడం అంటే అండి. ఇప్పుడేమో ఆయన వచ్చాడు సంజయ్ లోపలికి షెఫ్, ఆయన రాగానే లోపలికి ఇట్లా ఎంటర్ అవుతూనే మాకేమేం చేస్తారు ఏంటి అనేది ప్రోమోలో చూడండి మళ్ళీ రీతు. ఇక ఇట్లా ఉంటే నువ్వు ఎప్పుడు గేమ్ ఆడతావు? నీకు తిండి చేసా, లేకపోతే పక్కనోడు ఎవడన్నా ఇది చేస్తున్నాడు అని అంటే నేను ఆడతా నేను ఆడతా, లేకపోతే ఇంకోటి ఇంకోటి ఇలా చేయడం తప్ప అసలు పక్కనోడి మీద డిపెండ్ అవ్వడం తప్ప ఏమీ లేదు. ఏదో టాస్కులు వచ్చినప్పుడు మాత్రం టాస్కులు ఆడతావు, అది కూడా ఫోల్ గేమ్ కంప్లీట్గా. నిన్న డెమాన్ పవన్కి కంప్లీట్గా నువ్వు సంచాలకుగా కూడా ఫెయిల్. సంచాలకుగా ఎప్పుడు వచ్చినా సరే ఏదో ఒకటి కొర్రీ ఉంటుంది నీలో, ఏముంటుంది ఇంకా అమ్మాయికి అసలు కంప్లీట్గా అసలు ఏమీ లేకుండా అయిపోయింది. సో నేనైతే ఒకటి ఇక ఇంతవరకు సీరియస్ అయిపోయింది కదా, ఎందుకంటే సీరియస్గా ఉంది కాబట్టి నిన్న సీరియస్గా చెప్పాలి అని అనిపించింది. ఇక్కడ ఒక చిన్న స్టోరీ చెప్తాను, కొంచెం ఇక్కడ దాకా చూసిన వాళ్ళు చిన్న స్టోరీ వినండి. నేను మొన్న ఒక బుక్లో చదివా, ఒక పర్సన్ వైఫ్ అండ్ హస్బెండ్ ఉంటే తను ఆవిడకి చెవుడేమో అనేది కొంచెం డౌట్ వచ్చిందనమాట. డౌట్ వచ్చి ఇయర్ ఫోన్స్ అన్న లేకపోతే మెషిన్స్ ఉంటాయి కదా, పెట్టించాలి ఆవిడకి. ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళి, ఏమండి మా ఆవిడకి వినపడట్లేదు, మెషిన్ పెట్టుకుంటే కానీ అవ్వదేమో, అసలు ఏంటో అర్థం కావట్లేదు నాకు అని అంటే, సరే ఆ కన్ఫర్మేషన్ ఆవిడ బాధపడకముందే, ఆవిడ చెవుడొచ్చిందేమో అని బాధపడకముందే ఒక పని చేయండి, ఒక 100 మీటర్స్ నుండి ఒకసారి ఏదన్నా అడగండి తను వంటింట్లో ఉన్నప్పుడు, తర్వాత ఒక 50 మీటర్ల దగ్గరికి వచ్చి అడగండి, తర్వాత 25 మీటర్ల దగ్గరికి వచ్చి అడగండి, తను ఏ సమాధానం చెప్తుందో చూడండి మీరు. 100 మీటర్ల దూరం నుండి అడిగాడు. ఆవిడ దగ్గర ఆవిడ సమాధానం ఏం వినపడలా ఆయనకి. తర్వాత ఒక 50 మీటర్ల దగ్గరికి వచ్చి అడిగాడు, ఆయనకేం అర్థం కాల, తనేం సమాధానం చెప్పినట్లేదు. 25 మీటర్ల దగ్గరికి వచ్చాడు. అడిగితే కన్ఫర్మేషన్ అప్పుడు ఏమొచ్చిందంటే, ఆవిడ ఇలా వెనక్కి తిరిగి చూసి, ఏమండి ఇప్పటికీ 3 సార్లు చెప్పాను నేను, మీరు చెప్పిన దోసకాయ కూరే వండుతున్నాను అని చెప్పింది. ఇక్కడ తప్పు ఎవరిది? ఆయనకి వినపడలా. అంటే లోపం మనలో ఉందో లేదో కూడా మనం రీచెక్ చేసుకోవాలి ప్రతిసారి. ఆయన ఏమనుకున్నాడు, ఆవిడ ఇటు తిరిగి ఉంది, ఎప్పుడు వంట చేసేటప్పుడు ఇటు తిరిగి ఉంటుంది, వెనకాల తిరిగి ఉంటే ఈయన ఇటు నుంచి అడుగుతున్నాడు, ఆవిడ ఆన్సర్ చెప్పింది ఈయనకి వినపడలా, ఈయనకి చెవి లోపం, వినికిడి లోపం, ఆవిడ ఆన్సర్ వినపడలేదు అనుకుంటున్నాడు. అప్పుడు ఆయనకు అర్థమయ్యి, అరే చెవుడు ఆవిడకి కాదు నాకు అని చెప్పి డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఇయర్ మిషను, వినపడే చెవిటి మిషన్ తెచ్చుకున్నాడు. సో ఇక్కడ ఏంటంటే, ఎందుకు చెప్తున్నాను అంటే, ఇక్కడ kalyan అవతలోళ్ళ తప్పులు ఉన్నాయి, లేకపోతే ఆ అమ్మాయి ఇది చేస్తుంది అనుకుంటున్నాడు, కానీ ఇక్కడ తను సెల్ఫ్ ఎగ్జామిన్, సెల్ఫ్ చెక్ కనుక చేసుకుని ఉంటే, ఈ చెవిటి కథ ఎందుకు చెప్పానంటే, ఎన్నిసార్లు చెప్పినా ఆఖరికి మనీష్ వచ్చి, మర్యాద మనీషు చాలా క్లారిటీగా చెప్పాడు, నువ్వు టాప్లో ఉంటావు, నువ్వు కానీ ఆ అమ్మాయి గేమ్ వదిలేస్తున్నావు అని. ఇక్కడ kalyan వెళ్ళి తనలో ఉన్న లోపాన్ని అనలైజ్ చేసుకోకుండా తనూజాకి కప్పు, తనూజాదే ఓకే సూపరు, ఇక గివప్ ఇచ్చేస్తున్నాడేమో అని అనిపించింది. ఇక భరణి గారు కూడా అంతే, కంప్లీట్గా హ్యాండ్స్లో నుండి గేమ్ వదిలేసినట్టే ఆయన కూడా. ఎందుకు అనంటే నిన్న దివ్యాతోటి కూడా సేమ్ అదే రకంగా ప్యాచప్ అయ్యాడు. సరే, ఇక ఇవన్నీ అంతా చెప్పుకున్నా ఇదే ఉంటుంది. ఈరోజు షెఫ్ సంజయ్ వచ్చాడు, ఆయన అందరికీ కర్రీస్ అవి ఇవి అన్నీ వండి పెట్టాడు, కేవలం రాజులకి. వీళ్ళు వెళ్ళి బాత్రూముల్లో అక్కడ ఇక్కడ బజ్జీలని అవన్నీ ఇవన్నీ అన్నీ తిన్నారు. మన ప్రోమోలో కూడా చూసాం, సూపర్ ఎక్స్పీరియన్స్ అది ఇది అంటే వీళ్ళు దొంగ తిండి తిన్నారు, వాళ్ళేమో రాజులు తిండి తిన్నారు. సో ఎనీహౌ ఇలా జరిగిపోయింది ఈ ఎపిసోడ్ అయితే. మీరు షెఫ్ సంజయ్ వచ్చాడు కాబట్టి ఎవరెవరు ఏ డిష్ లాంటి వాళ్ళు అనేది జస్ట్ సరదాగా కామెంట్ చేయండి. ఇప్పుడు ఆయనే చెప్పాడు కదా, కుక్కర్ లాంటి వాడు, ఇమాన్యువల్ ఏమో టెడ్డీ లాంటి వాడు, సుమన్ ఏమో కుక్కర్ లాంటి వాడు, అప్పుడప్పుడు మోగుతూ ఉంటాడు, విజిల్స్ వస్తూ ఉంటాయి, కానీ సాలిడ్గా అన్నం అంతా ఇదైపోద్దని. ఇప్పుడు రీతు అయితే కంప్లీట్గా ఫుడ్డీ కాబట్టి తను మేక, ఎందుకంటే అవసరం ఉన్నా లేకపోయినా గడ్డి కంప్లీట్గా మేస్తూ ఉంటుంది కాబట్టి తను ఒక బక్ర మేక లాంటిది అనమాట. సో అలా మీకు ఎవరన్నా మీకు అలా పోల్చాలి అని అనిపిస్తే మీరు కింద కామెంట్ చేయండి, మనం ఎవరిని డిగ్రేడ్ చేయట్లేదు. So just ఫన్ కోసం మాత్రమే. సో ఇదండి ఓవరాల్గా నిన్న జరిగిన ఎపిసోడు, రేపు జరగబోయే ఎపిసోడు. నాగార్జున గారి పాయింట్స్ ఏమేమి చెప్తారు, ఎవరెవరికి గట్టిగా పడతాయి, ఈ విషయంలో దివ్య కూడా భయపడుతుంది. దివ్య విషయం కూడా ఫైనల్గా ఒక టచ్ ఇచ్చి వదిలేస్తాను. రీతు భయం ఏంటంటే, నేను డెమాన్ పవన్కి ఫుల్ కంప్లీట్గా నేను ఆ వీడియో చూపిస్తారేమో, తనకి ఫర్గా చేశాను నేను టాస్క్లో, తను వెళ్ళిపోయినా కూడా okay forgive, next time first warning కింద వదిలేద్దాం అని ఉంది కదా, నువ్వు ఎందుకు వదిలేయాలి ఫస్ట్ వార్నింగ్ కింద అనే పాయింట్ అడుగుతారు అని చెప్పి ఈ అమ్మాయికి భయం పట్టుకుంది. కావాలంటే చూడండి దీని వెనక్కి వెళ్ళే ఎపిసోడ్స్ అవి కంప్లీట్గా ఇట్లా భయం భయంగా భయం భయంగా చూస్తూ ఉంటుంది ఆ అమ్మాయి. తప్పులు చేయడం ఎందుకు, అంత భయంగా చూడడం ఎందుకు? సో ఇది ఓవరాల్గా మీ comments very important. Thank you very much అండి. This is Pawan.